ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతను ద్వితీయ సాంఖ్యాధ్యాయంలోని 21, 22 శ్లోకాలు అర్థానుసంధానం చేసుకోబోతున్నాం. వేద వినాశం శివం నిత్యం యయేదమజమవ్యయం. వేద వినాశివం వినాశనం నిత్యం యయేవ మజమవ్యయం. కథం స పురుష పార్థ కం ఘాతయతి హంతికం. ధీమంతులకు పృథువంశమున జన్మించిన అర్జున, వివేకం కోల్పోకము. ఆత్మలు నశించినవి, త్రైకాలిక బాధ్యములు గాని జన్మాదులు లేని ఒకటగు స్థిర రూపం కలవని ఎరింగిన వాడెవ్వడును ఆత్మలను ఏ శస్త్రాదుల చేతను చంపించు యత్నం చేయడు. స్వయముగాను యథా యుద్ధాదులలో ఆ యుద్ధములో చంపు ప్రయత్నం చేయడు. కనుక బుద్ధిమంతుడి యుద్ధాది క్రియల్లో అతడు చంపించునది కానీ చంపునది కానీ పాపదుష్టైన శరీరం అని గుర్తుంచుకొను. ఆత్మ యొక్క యథార్థ స్థితి నీకు తెలియక భ్రమపడి భీష్మ ద్రోణాదుల ఆత్మను చంపుచున్నావని శోకము చెందుతున్నావు. అది విడువము. తదుపరి 22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. తెలివైన మానవుడు ధరించగా శిథిలమైన వస్త్రములు వదిలి వేయును. వాడుటకు వీలుగా కొత్త వస్త్రములు తిరిగి ధరించును. పాత వస్త్రములు విడుచుట్లో గాని నూతన వస్త్రములు గైకొంటో గాని చింతించడు, సంతోషమునే పొందును. ఇట్లు కర్మానుభవమునకై లభించిన శరీరం ఆ భోగం పూర్తి కాగానే దాని వయసుతో నిమిత్తం లేకుండానే శిథిలమైనదిగా పరిగణించబడింది. మరో కర్మానుభవం శరీరం పనికిరాదన్నమాట. వారిని వదిలి నూతన కర్మానుభవం కనబడు మరొక నూతన దేహమును పొందును. ఇది ధర్మయుద్ధం. ఇందు మరణించిన వారందరికీ రమణీయ దేహములే లభించడం నిశ్చయం కనుక ఇకపై దేహమే లభింపక ప్రళయములో ఆత్మ మ్రగ్గిపోవలసిందే ఉండినేమో అని. కానీ ఒకవేళ లభించిన ఇప్పటి శరీరాల కంటే చెట్లు, పక్షి ఇత్యాది నీచ శరీరం లభించునేమో అని బెంగ నీకు అవసరం లేదు. ఆనందించవలసిన యుద్ధ విషయంలో శోకించున్నావు నీవు.
తదుపరి 23వ శ్లోకం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లీనయంత్యాపో నశోషయతి మారుతః. నశింపజేయ వస్తువు నశించు వస్తువులో దూరి తన ప్రభావమును చూపాలన్నది నియమం. ఆత్మలన్నిటికంటే సూక్ష్మమైన ఒకటి వాటిలో ఏ వస్తువు దూరి తమ ప్రభావం ఆత్మపై చూపలేదు. ఖడ్గాది ఆయుధములు ఆత్మను ఛేదింపజాలవు, అగ్ని ఆత్మను దహింపజాలదు, ఆత్మను నీరు కూడా తడుపజాలదు, వాయువు శోషింపజేయను లేదు. ఆయా వస్తువులు ఆత్మపై తమ ప్రభావం చూపు శక్తి లేదన్నమాట. అచ్ఛేద్యోయం మహదాహోయం అక్లేహోజం శోష ఏవ చ నిత్య సర్వగత స్థానోహం అచలోయం సనాతనః. ఏ వస్తువు చేతను ప్రభావితమగు స్వరూపం ఆత్మకు లేదు. ఆత్మ ఖండించబడట, కాల్చబడట, తడుపబడట, ఎండబడట మొదలగు వాటికి తగినది కాదు. ఎందుకనగా ఇది నిత్యము, సూక్ష్మమైనదిగాను అన్నిటిలోనూ వ్యాపించగలదు, స్థిరమైన రూపం కలదు, చలింపరాంది, అనాది అయినది, అనంతమైనది. స్వస్తి. జయ శ్రీరామ్.